Narasimha Swamy పేరు చెప్పగానే మనకు గుర్తుకు వచ్చే కొన్ని ఆలయాల్లో ఒకటి మద్దిలేటి Narasimha Swamy ఆలయం. ఈ ఆలయం కర్నూలు జిల్లాలో ఉంది. పచ్చని ప్రకృతి ఒడిలో కొండ కోనల నడుమ సెలయేటి గలగలల మధ్య ప్రశాంత వాతావరణంలో వెలిసింది. ఈ ఆలయ నిర్మాణం వెనుక చాలా పెద్ద చరిత్ర ఉంది. ఒకసారి Narasimha Swamy అమ్మవారితో పాచికల ఆటలో ఓడిపోతాడు. దీంతో స్వామివారికి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రశాంతమైన వాతావరణం కావాలని పరమేశ్వరుడిని కోరగా మద్దిలేటి వాగు పక్కన ప్రశాంతంగా ఉంటుందని చెప్పడంతో స్వామివారు అక్కడే ఉంటాడు. అయితే ఆ ప్రాంతాన్ని కన్నప్ప దొర అనే రాజు పరిపాలిస్తుండేవాడు. ఆయన వేట కోసం వెళ్ళిన సమయంలో తలతల మెరుస్తున్న ఉడుము కనిపిస్తుంది. దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. రాజు కలలో ఉడుము రూపంలో దర్శనమిచ్చింది తానేనని, అర్చకులతో కలిసి పూజిస్తే తాను పదేళ్ల బాలుడి రూపంలో కొలువై ఉంటానని చెబుతాడు. అలా రూపుదిద్దుకున్న ఆలయమే మద్దిలేటి Narasimha Swamy ఆలయం.